పాడైపోతుంది మరి.
తక్కువ తెస్తాం. ఎక్కువ తోట అయినది కర్ర కంప తీసుకెళ్ళి ఇప్పుడు లేదులే, ఇప్పటికంత లేదులే.
ఎంత ఎక్కువ తోటలు ఇప్పుడే కొండ చేయడం లేదు, అంతకు లేదు. అప్పుడైతే పండేసాం కానీ మరి చేస్తాం, వెళ్తాము
దూరం ఎంత మరి?
దూరం.
వారానికి ఒకసారి, రెండు రెండు రోజులకి ఒకసారి, మూడు రోజులకి ఒకసారి అలాగే బయటకు వెళ్ళినప్పుడు వెళ్ళిపోయినప్పుడు తెస్తాము. మరి బయటకు వెళ్ళినప్పుడు అలాగే.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్తున్నామండి. అది శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలము కోనంగి అనే గిరిజన గ్రామం. ఆ రూటు ఎలాగెళ్తారో ఒకసారి మనం తెలుసుకుందాం. అది ఎంత దూరం ఉందో కూడా మనం తెలుసుకుందాం. అందుకు ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. దారుణమైన రోడ్డు. ఎంత దారుణం అండి. నాన్న ఏం పేరు నాన్న నీది?
జమ్మయ్య
జమ్మ. అమ్మ నీ పేరు?
గంగమ్మ.
గంగమ్మ. ఎక్కడికి వెళ్తున్నారు నాన్న?
పొలంకి కాబట్టి
పొలంకా. ఇదే ఊరు?
కానంగి
కోనంగి,
పాత
పాతపట్నం. అదండి శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలము కోనంగి అనే గిరిజన గ్రామం. పూర్వం ఇక్కడ ఎలా ఉన్నా బ్రతికేవారు ఇక్కడ?
అంతా కర్ర కంప తీసుకెళ్ళి ఇప్పుడు లేదులే, గ్యాస్లే ఇప్పటికి లేదు.
ఇప్పుడు లేదు. ఇప్పుడు మీరు కొండ పంటలు ఏం పండిస్తారు నాన్న?
ఇప్పుడు ఇప్పుడు సరిగా
జొన్నలు, కూరలు, కందులు, జొన్నలు
పండిస్తారా?
ఇప్పటికంత లేదులే.
ఇప్పుడే కొండ చేయడం లేదు, అంతకు లేదు. అప్పుడైతే పండేసేవాళ్ళం కానీ
అప్పుడు పండించేవాళ్ళు, ఇప్పుడైతే ఏం లేదు. మరి ఇప్పుడు కొండ మీద ఏం పండిస్తారు అయితే?
కొండ మీద ఏటి మళ్ళీ జీడి కొండ, జీడి కొండ టైం అంటే జీడి పిక్కలే అదే.
జీడి జీడి పిక్కలే కానీ మరి
జీడిపప్పు పండయ్యా ఎంత ఒక ఎన్ని బస్తాలు పండాయి?
ఎంత ఎక్కువ తోటలు ఉన్న వాళ్ళు
ఎక్కువ తోట అయినది
ఎక్కువ తోట మనకు తక్కువ ఉన్నాయి కాబట్టి.
కొంత తక్కువ ఉంటే.
అయితే ఇప్పుడు భూమి చేయడానికి వెళ్తున్నారు కదా, సొంత భూమేనా? కొంత ఉడుస్తారా ఇప్పుడు?
ఆహా, గాపు ఉడుపు అయిపోయింది,
గాబుతీత
ఉడుపు అయిపోయింది.
దమ్మ అయిపోయింది.
నీరు అదంతా ఉంటుందా శుభ్రంగా?
నీరుంది.
మెరక పొలాలు లేవు, మంటలు కదా
మెరుగు పొలాలు లేవు, నోతి మన నోతి పొలాలకి ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ కూరగాయలు అవన్నీ ఎక్కడికి?
కూరగాయల గంగాడికి
కూరగాయల గంగోడ వెళ్తాము
గంగాడికి వెళ్తారా? ఓహోహో, గంగాడ వెళ్ళి తెస్తారు. మరి దూరం కదా,
దూరం ఎంత మరి?
దూరంగానే మరి చేస్తాం, వెళ్తాము ఒకసారి, రెండు రెండు రోజులకి ఒకసారి, మూడు రోజులకి ఒకసారి అలాగ వెళ్తుంటాము.
మరి తెచ్చిన కూరగాయలు పాడైపోతాయి కదమ్మా.
తక్కువ తెస్తాం.
పాడైపోతుంది మరి.
తక్కువ వేసి తెస్తారా?
తక్కువ వేసి
మరి ఇంత దూరం ఛార్జీలు కట్టుకొని వెళ్ళి తక్కువ తెస్తే మరి మీకు వస్తారు, వస్తే మరి రేట్ ఎక్కువ అమ్ముతారు కదా.
అప్పుడప్పుడు వస్తారులే సావుకారులు. రేట్ ఎక్కువ ఉంటుంది కానీ మరి రేట్ చేస్తాము. బయటకు వెళ్ళినప్పుడు వెళ్ళిపోయినప్పుడు తెస్తాము. మరి బయటకు వెళ్ళినప్పుడు అలాగే.
సరే, ఇప్పుడు మీరు వ్యవసాయ పనికి వెళ్తున్నా సరే, మరి మీకు పైసలు ఏ విధంగా వస్తాయి, ఖర్చులకి ఏ విధంగా వస్తాయి?
లేవు.
కష్టపడతాం కూలీలు మా
కూలీ రోజు ఉండదు కదమ్మా.
రోజు ఉండదులేగా.
ఉండదులే కానీ బయట పనులు వెళ్తుంటాం అప్పుడప్పుడు.
రైతు పనులకి వెళ్తుంటారా? రైతు పనులు అప్పుడప్పుడు వెళ్ళినవి.
అదే బయటలో బయట పని ఉంటుంది కదా, బయట పనులు వెళ్ళి
బయట పనులు ఎలాంటివి ఉంటాయి? ఏం పనులు
గట్టేత ఇవి ఉడుపులు,
అప్పుడు గట్లయితే గట్ల
ఎట్లన్నా
గట్టేత ఉడుపులు అవంత ఉంటాయి.
గొట్టేతలు అవన్నీ అయిపోతున్నాయి కదా. మరి ఇవి వ్యవసాయము ఇప్పుడు ఉడుస్తారు, ఇది అయిపోయిన తర్వాత మరి మీకు పైసలు ఎలాగ వస్తాయి ఆదాయము? బయట పనులకి వెళ్తారా?
ఉంటుంది కదా ఇల్లు పనులు అలాంటివి అలాగా అలాగా
ఓ అలాంటివన్నీ ఆపకించుకుంటారంట. ఇల్లు పనులు అనేసి ఇలాంటివి ఎక్కడ ఉంటాయి అవి చూసి మీరు అలాంటి పనులకి వెళ్తుంటారు అనమాట.
ఎక్కడ ఉంటుంది చూసి.
ఇంటి పనులు అవన్నీ ఉంటే అలాంటి పనులకి వీళ్ళు వెళ్తుంటారని చెప్తున్నారు. ఇప్పుడు తిన్నారా?
లేదు ఇది.
లేదా భోజనానికి వెళ్తాం ఇప్పుడు.
అంతే పొలంకి వెళ్ళారా ఇప్పుడు?
పొలం నుండి ఇప్పుడు వెళ్తున్నాం.
పొలం నుంచి ఇంటికి వెళ్తున్నారు, తింటారు. అది ఏం కూర ఉన్నారు ఇంటి దగ్గర?
తెల్లారి ఆనపకాయ కూర వండినాము మేము, ఆనపకాయలు వేస్తున్నాం కదా, ఆనపకాయ కూర పండిస్తున్నాము.
ఆనపకాయలు మీరు పండిస్తారు అంతే గుడ్డు మీద ఉందా?
గుడ్డి మీద
కట్ట మీద
ఓ అక్కడ ఆనపకాయలు పండించడం అంటే వండుతారు మీరు
బెండకాయలు, ఆనపకాయలు, బీరకాయలు వేస్తుంటాము.
అవి. మరి మీరు అమ్మరా?
ఏటి అమ్ముతాము.
కొద్దిగా అయినా తిండికి.
అమ్ముతారా? అలాగనమాట. అది ఇప్పుడు వ్యవసాయం మళ్ళీ సాయంత్రం వెళ్తారా? మళ్ళీ భోంచేసి ఇప్పుడు వెళ్ళి అనమాట, స్నానం చేసి భోంచేసి ఒకటి రెస్ట్ తీసుకుని మళ్ళీ వెళ్తారనమాట పనికి.
భోంచేసి
మళ్ళీ సాయంత్రం వస్తారు. సొంత పనికి వెళ్తున్నారు.
సొంత పని.
సొంత పనికి
బయట పనికి వెళ్తే కూలీలు ఎలాగేస్తారు డబ్బులు?
బయట పని అంతా ఐదు వందలు
ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు.
ఐదు వందలా గాబు తీతకి కలుపేరను
మన ఊరికే.
మన ఊరికి మూడు వందలు గాపి.
అంతే, గాబు తీతకి అంతే కలుపులు తీస్తారు ఎట్లా. పిల్లలు ఉన్నారా మీకు?
ఉన్నారు.
పిల్లలు బాగున్నాను.
చదువుతున్నారా?
చదువు
చదువుతున్నారా? ఎన్నో తరగతి చదువుతున్నారు?
ఒకడు డిగ్రీ, ఒకడు ఇంటర్ చేస్తున్నాడు.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు. ఒక పాప పాప పెళ్లి చేస్తున్నాంలే పాప.
ఒక పాప. పాపకి బాబు డిగ్రీ చేస్తున్నాడు, ఒకడు ఇంటర్మీడియట్ చేస్తున్నాడు. ఎక్కడ?
పాతపట్నంలో.
పాతపట్నం ఇంటర్మీడియట్. డిగ్రీ ఎవరు ఎక్కడ చదువుతున్నారు?
ఇంకొకడు శ్రీకాకుళంలో.
శ్రీకాకుళం చదువుతున్నారు. వస్తుంటారా? మంచిగా చదువుతున్నారా? సరే అయితే మరి ఇప్పుడు మీరు ఆకలి వేస్తుందని అంటున్నారు కదా, ఇక్కడ పొలంకి వెళ్ళి వచ్చారు, మరి మీ ఇంటికి వెళ్ళాలా, మీరు రెస్ట్ తీసుకోరు కదా, మరి తీసుకొని రండి అయితే. మరి ఎందుకు ఆలస్యం? సరే అయితే బాయ్ అయితే.
సరే.
Thanks for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.